Hello, welcome back to Udaya vlogs and cookings. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే టమాటాలు తెచ్చిపెట్టిన వైట్ కవర్లో వచ్చేసి మిరపకాయలు అనమాట. ఈరోజు నేను ఏదో చేద్దామని ట్రై చేసిన, చివరికి మీరు వీడియోలో చూడండి అది ఎలా అయిందో మీకు నేను చూపిస్తాను. అక్కడ వచ్చేసి ఇంకా ఇంట్లో ఎవరు లేరండి. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ నేను తీసిన చిన్న వీడియో అనమాట. అంటే ఇంట్లో ఎవరు లేరు, ఇంకా ఆఫ్టర్నూన్ ఏదైనా కర్రీ చేద్దాం. మార్నింగ్ వచ్చేసి జొన్న రొట్టెలు చేసేసాము, అందరం జొన్న రొట్టెలు తినేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చి ఏదైనా కర్రీ చేయాలి కదా అనేసి అనిపించింది. నాకు ఎందుకో టమాటో చట్నీ తినాలనిపించింది, నేను అదే చేస్తున్నాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే, నాకు ఖాళీగా ఉంటే ఎందుకో నాకు మాటికి చాయ్ తాగాలనిపిస్తుంది. నేను ఈ టైం తాగాల, ఆ టైం తాగాల అలా ఏం టైం పర్టికులర్గా పెట్టుకోను. ఏ టైం అంటే ఆ టైం తాగడమే నా పని. నేను ఖాళీగా ఉంటే చాలు, అసలు ఎప్పుడు ఖాళీగా ఉన్నా సరే చాయ్ మాత్రం ఖచ్చితంగా పెట్టుకొని తాగుతా. అసలు ఫస్ట్ ధ్యాస అంతా నా చాయ్ మీదకే పోతుంది. నాకు చాయ్ అంటే అంత ఇష్టం. ఇక్కడ నేను అదే చేస్తున్నాను, టీ పెట్టుకొని చాయ్ తాగుతున్నాను అనమాట. అక్కడ చూడండి, ఆ రిమోట్ని అయితే చాలా బాదుతున్నా డైలీ. అసలు రిమోట్ అసలు పని, ఎంతమంది ఇట్లా రిమోట్ని వెనకాల టపా టపా కొట్టేసి టీవీకి నొక్కుతారు చెప్పండి. చాలామంది ఇలా అలవాటు ఉంటుంది కదా, రిమోట్ని వెనకాల టపా టపా కొట్టేసి రిమోట్ని మనం ఆన్ చేయడము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా నా ఛాయ్ అనేది అవుతుంది. ఛాయ్ అయిపోయిన తర్వాత ఆ ఛాయ్లోకి కూడా ఖచ్చితంగా నేను మళ్ళీ ఖాళీ ఛాయ్ అంటూ ఏం తాగను, ఖచ్చితంగా బిస్కెట్స్ అనేది ఉండాలి. బిస్కెట్స్ లేని నాకు ఛాయ్ తాగితే ఎట్లనో అనిపిస్తుంది. దాని తర్వాత వచ్చేసి నేను ఇక మిరపకాయలని తొడిమెలు తీసేస్తున్నానండి. టమాటా చట్నీకి కావాల్సింది ఫస్ట్ మిరపకాయలు అండ్ టమాటాలు అయితే ఖచ్చితంగా కావాలి కదా. అందువల్ల నేను ఇక్కడ టీవీ చూసుకుంటూ, మీకు ఇక్కడ కొంచెం బ్లాక్ బ్లాక్గా కనబడుతుంది. నేను ఇక్కడ వన్ సైడ్ మా డోర్ అనేది క్లోజ్ చేశాను. మరీ వేడి గాలి చాలా ఎక్కువ అవుతుంది, సమ్మర్ వచ్చేసింది కదా, మస్తు గాలి వస్తుందండి. ఆ గాలి వల్ల నేను వన్ సైడ్ డోర్ క్లోజ్ చేశాను, అందుకే మీకు చీకటిగా కనబడుతుంది. ఆ డోర్ ఓపెన్ చేస్తే లైటింగ్ అనేది ఎక్కువ వస్తుంది అండ్ వేడి వేడిగా గాలి కూడా వస్తుందండి. సమ్మర్ వచ్చేసింది కదా, చాలా చాలా వేడి గాలులు వస్తుంది. ఇప్పుడే ఇంత సమ్మర్ వేడి గాలులు ఉంటే మే వరకు ఎంత గాలులు ఉంటాయో ఏమో. చాలా వడగాలి కొట్టేలా ఉంది సార్. ఎండలు కూడా చాలా బాగా చాలా గట్టిగా ఉండేటట్టుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను అదే చేస్తున్నాను, ఏమంటారు మిరపకాయలు తొడిమెలు తీస్తున్నాను. దాని తర్వాత టమాటాలు కోసి నేను మీకు చూపిస్తాను.
ఇక వచ్చేసి దాని తర్వాత నేను స్టవ్ ఆన్ చేసేస్తున్నాను. మిరపకాయలు మనం టమాటాలు అనేది తీసి పెట్టుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి నేను ఒక బాణీ పెట్టుకుంటున్నానండి. ఆ బాణీలో మిరపకాయలు అనేది చాలా కారం ఉన్నాయి. కారం తగ్గాలి అంటే నేనేం చేస్తాను అంటే బాణీలో ఒక వాటర్ పోసేసి ఆ వాటర్లో మిరపకాయలు అనేది కొంచెం మరగబెడతాను. మరగబెడితే కొంచెం కారం అనేది తగ్గుతుంది, లేదంటే కారంతో చచ్చిపోతాము ఈ టమాటా చట్నీ. నేను ప్రతిసారి టమాటా చట్నీ మనకు మిరపకాయలు ఎంత కారం ఉంది ఏముంది మనకేం తెలియదు కదా, అందువల్ల నేను ప్రతిసారి మిరపకాయలు అనేది ఇట్లా కొద్దిసేపు మరగబెడతాను. మీకు నేను అదే చూపిస్తున్నాను చూడండి, నేను మిరపకాయలు అనేది వేసేస్తున్నాను. అవి కొద్దిసేపు మరగనిచ్చిన మనకు మరిగేటప్పుడు స్మెల్ వస్తుంది, కారం వాసన బాగా వస్తుంది. ఆ కారం వాసన వచ్చినప్పుడు ఆ మిరపకాయలు అనేది మనము పక్కకు సైడ్కి వాటర్ సైడ్కి తీసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నా, ఈ టైం ఇడ్లీలు ఏం చేస్తుంది అనుకుంటున్నారు కదా, మార్నింగ్ వచ్చేసి నాన్నమ్మ జొన్న రొట్టెలు చేసేసరికి అందరు జొన్న రొట్టెలే తినేసారండి. ఆ ఇడ్లీలు అలానే ఉండిపోయాయి. దాన్ని వచ్చేసి నేను సాయంత్రం ఇంకా ఇడ్లీ ఉప్మా చేసేసాను. సాయంత్రం ఇంకా అదే తినేసామన్నమాట, ఇడ్లీ ఉప్మా తినేసాము. ఇక్కడ వచ్చేసి ఇంకా మిరపకాయలు మరుగుతున్నాయి, నేను ఒక్కసారి ఇలా కలిపేసాను. ఫస్ట్ నేను అనుకున్నాను ఇడ్లీలోకి పల్లి చట్నీ చేద్దాము అనుకొని ఊరుకున్నాను. బట్ నాని జొన్న రొట్టె చేసేసరికి ఆ పల్లి చట్నీ క్యాన్సిల్ అయిపోయింది. ఇక్కడ ఇడ్లీలు పోయాయి, ఎవరు తినకుండా అలానే పెట్టేశారు. దాని తర్వాత వచ్చి నేను అటు సైడు కొంచెం నువ్వులు వేంపుతున్నాను అనమాట. నువ్వులు కొంచెం వేయిస్తున్నాను, ఎందుకంటే ఖాళీగా మిరపకాయలు టమాటాలతో చట్నీ అయితే అస్సలు బాగోదు. అందువల్ల నేను నువ్వులు వేస్తున్నాను. పల్లి చట్నీ కూడా తినొచ్చు, కానీ పల్లి ఎక్కువ తినడం వల్ల అది హెల్త్కి అస్సలు మంచిది కాదండి.
ఇంకా అటువైపు వచ్చేసి మనకు నువ్వులు అనేది వేగిపోయాయి. ఇక్కడ కొంచెం వెనకాల అసలు ఏమంటారు డబ్బాలు అవన్నీ సరిగ్గా లేవు, దాన్ని పెద్దగా ఏం చూడకండి, ఎందుకంటే అది నేను ఎంత సెట్ చేసినా కూడా అవి అట్లే ఉంటాయి. ఎందుకంటే నేను తీసి ఒక దగ్గర పెడితే మా నాయనమ్మ వచ్చి తీసి ఇంకో దగ్గర పెడుతుంది. ఇల్లు మొత్తం ఇంట్లో ఎవరైనా సరే ఒక్కరే వంట రూమ్ చూసుకుంటే అది వాళ్ళు ఎలా పెడితే అలానే ఉంటుంది. కానీ ఇద్దరు ముగ్గురు వాడారే అనుకోండి, మనం పెట్టిన ప్లేస్లో అది అస్సలు ఉండదు. అందుకోసమే నేను ఏది పెట్టను. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ నేను మిరపకాయలు మరగబెట్టాను కదా, వాటర్ అనేది వంపేస్తున్నాను. వాటర్ అనేది సపరేట్ చేసేసుకున్నాను. ఇక్కడ మిరపకాయలు ఫ్రై చేస్తున్నాను. దానిలో కొంచెం మిరపకాయల్లో కొంచెం కరివేపాకు వేసుకున్నాను. దాని తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఆయిల్ ఇక్కడే వేసుకుంటాము. దాని తర్వాత నేను మళ్ళీ పోపు పెట్టడం అదంతా నేను మళ్ళీ ఏం చేయను. నేను ఇక్కడే మిరపకాయల్ని వేయించేస్తాను. ఇక్కడ మిరపకాయలు టమాటాలు వేసిన క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. ఆ టమాటాలు వేయడం అయ్యింది, ఆ వేసిన టమాటాలు ఇలా మాడిపోవడం కూడా అయ్యింది. నేను టమాటాలు వేసేసి లో ఫ్లేమ్లో ఎలా పెట్టానో తెలీదు, బయటికి వెళ్ళి వచ్చేసరికి ఈ విధంగా మాడిపోయి దాని పైన పైన కొంచెం టమాటాలు తీసి ఇంకా ఆ టైంకి నేను చట్నీ చేసేసాను. బట్ ఈ రకంగా నా చట్నీ అంతా మాడిపోయింది. దాని తర్వాత వచ్చేసి నేను ఇంకా మిక్సీలో నువ్వులు వేసేసి అందులోకి వెల్లుల్లి వేస్తున్నానండి. వెల్లుల్లి వేస్తే చాలా, ఏ చట్నీలైనా వెల్లుల్లి వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. వెల్లుల్లి వేసేసి అండ్ దాని తర్వాత మనకి ఇందాక మాడిపోయిన టమాటాలు మిరపకాయలు ఉన్నాయి కదా, ఆ పైన పైన సపరేట్ చేసి పెట్టాను కదా, అది వచ్చేసి ఇంకా మిక్సీకి పట్టడమే. అసలు నేను నూరుదాం అనుకున్నాను, కానీ బయట ఎండ మస్తు కొడుతుందండి. బయట కూర్చొని ఎండకి నూరేంత ఓపిక కూడా నాకు లేదు. అందువల్ల నేను మిక్సీలోనే పట్టేశాను. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంకా మిక్సీ పట్టిన టమాటా చట్నీ అనేది నేను సపరేట్ చేసేస్తున్నాను. నేను అక్కడ మాటి మాటికి వెనకాలకి ఎందుకు చూస్తున్నాను అంటే మా పక్కింటి పిల్లలు ఇంట్లోకి వచ్చారండి. ఆ పిల్లలు పెట్టింది పెట్టిన తోల ఏది ఉంచరు, మాటికి అది ఇది సర్దుతూ ఉంటారు. Udaya దీది Udaya దీది అని చెప్పేసి ఇంకా ఊరికే అరుస్తూ ఉంటారు. నన్ను మాటికి అదే పిలుస్తున్నారు. నేను అటువైపు మాటికి అదే అందుకే చూస్తున్నాను. మాటికి పిలుస్తూ ఉంటారు, దీది ఏం చేస్తున్నావు అని చెప్పేసి.
ఇరిగిపోయినా అది బరువు ఎక్కువ ఇరిగిపోయిందా? గాలికి అయ్యిందా అసలు కంకి? ఏడ తెస్తావు కట్టే? నేను ముట్టుకోకూడదు. కట్టేడు చెప్పు తెస్తా.
కట్టెల మీద జర పగలు కట్టలు వస్తాయి.
అయ్యిందా ఇప్పుడు?
అది కూడా కింద పడుతుంది ఇప్పుడు. నువ్వు కట్ట వేసిన దాన్ని ఇటుక పిల్లనన్నా వేయలేదు. పల్సగా అయినాయి. అసలు కంకులే కాలేమో లోపల. ఒక బట్ట కావాలి, బట్టకి కట్ట అయితే నేను నీళ్ళు పెట్టొస్తా. నీళ్ళు పోతున్నాయి.
ఇక్కడ వచ్చేసి మా డాబర్ పిల్లలు రండి ఎంత బాగా నిద్రపోతున్నాయో. కానీ దాన్ని అసలు డాబర్ వస్తే మాత్రం దానికి పాల కోసం చంపేస్తున్నాయండి పాపం. ఈ నాలుగు పిల్లలు మా డాబర్ గాడు బొక్కి బొక్కి లేచిపోయిండు. ఎంత ఫుడ్ తింటున్నా కూడా వాడికి సరిపోతలేదు, అంత తింటున్నాడు. అయినా కూడా ఈ మా డాబర్ని చంపేస్తున్నాయి ఈ కుక్క పిల్లలు. నాలుగు పిల్లలు ఒక 1 మంత్ అయితే ఈ కుక్క పిల్లలు అందరికి ఇచ్చేస్తామండి, అస్సలు ఉంచుకోము ఇంట్లో.
ఈ కట్టె పట్టు, ఇది బట్ట దించి
ఇక్కడ వచ్చి మీకు నేను ఏం చూపిస్తున్నానంటే వాటర్ ప్రెషర్కి మా ట్యాప్ అనేది విరిగిపోయింది, కంప్లీట్గా ఊడిపోయింది అనమాట.
నీళ్ళు ఉత్తగా పోతున్నాయి. సన్న కట్ట పైపు పడుతుందా?
మీకు అక్కడ వాటర్ పోతున్నాయి కదా, మేము పైకి ట్యాంక్కి పెట్టాము, అయినా ఆ ప్రెషర్కి అది ఊడిపోవడం వల్ల దానికి ఏం చేయాలో అర్థమవుతలేదు. అది ఎలా ఊడిపోయినా కూడా మా అయ్య వచ్చి మమ్మల్ని తిడతాడు, ఎట్లా ఊడగొట్టిరు ఎట్లా ఊడగొట్టిరు అనేసి. నేను మీకు అదే చూపిస్తాను. ఆ కట్టెకి కొంచెం బట్ట క్లాత్ పెట్టేసి లోపల పెట్టేద్దాం. ప్రజెంట్ అయితే దీన్ని ఇలా ఆపేసాను, ఇలా ఆపేసారనమాట. లేకపోతే మా బాపు వచ్చేసి చంపేస్తాడు. ఇంకా ఎట్లా విరగొట్టిరు, అది ఎక్కువ ఎండ తగిలేసరికి ఏ పైపులైనా తొందరగా విరిగిపోతాయండి. అది మా నాన్నకు అర్థం కాదు, అది ఎలా విరిగిపోయినా మేమే విరగొట్టినాం అనుకుంటాడు. దాని తర్వాత వచ్చి వాటర్ ఇలా మొత్తంగా పోయాయి. నేను చూసుకోలేదు వాటర్ ఎలా పోయాయి అని చెప్పేసి. ఇంతగానం వాటర్ పోయే వరకు మా నాయనమ్మ నాకు చెప్పనే లేదు. దాని తర్వాత వచ్చేసి ఇదంతా మా పుదీనా. ఎంత బాగా కొంచెం అడవి పిండి వేసామో లేదో అండి, పుదీనా ఎంత గ్రోత్ అయిందంటే, మీరు ఎప్పుడైనా సరే చెట్లకి మనం చేను దగ్గర యూరియా అండ్ అడవి పిండి వేస్తాం కదా చెట్లకి, అదే వేయండి, చాలా పెద్దగా అవుతాయి చెట్లు అనేది.
దాని మీదకి రాయి పెట్టి కొట్టాలమ్మా,
ఇక్కడ వచ్చేసి నాని ఒకటే తంటాలు పడుతుంది. ఆ మొక్కజొన్న చెట్టు గాలికి విరిగిపోయిందండి.
నీకు షాత్ అవుతుందా?
అది ఎలాగైనా కొంచెం అతికించాలని బాగా ట్రై చేస్తుంది. నేను చెప్తున్నాను, ఆ మొక్కజొన్న అసలు బలంగా ఉండదు ఆ చెట్టు, అది గాలికి విరిగిపోయింది. కంకి 3 కంకులు ఏమో వేసాయి, దాని బరువుకు విరిగిపోయాయి.
ఈ గాలి పట్టుకుంది ఒకటే. నీ తెలివిలో గుండు కొట్ట. అరే దానాకుతోటే దానికి చుడతావేమే. ఇది గాలి బరువుకే పోయినా అది.
సీన్కాక అయిపోయినాయా కట్టెలు? चल जाएंगे घर में, घर को, घर में, घर से।